Komurambheem జిల్లా కాగజ్ నగర్లో రాజకీయం వేడెక్కింది. ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నారు. ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఇంటి దగ్గర కూడా పోలీసులు మోహరించారు. నియోజకవర్గ అభివృద్ధిపై 4 రోజుల క్రితం కోనేరు కోనప్ప ప్రశ్నించారు. తుమ్మిడిహట్టి ప్రాణహిత ప్రాజెక్టు దగ్గరకు చర్చకు రావాలని పాల్వాయి సవాల్ విసిరారు. ఇద్దరు నేతలు తుమ్మిడిహట్టి ప్రాజెక్టుకు సిద్ధమవుతూ ఉండగా పోలీసులు వారిని హౌస్ అరెస్ట్ చేశారు. కొమురంభీం జిల్లా కాగజ్ నగర్ లో రాజకీయం హీటెక్కింది. ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నారు. ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబును పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఇంటి దగ్గర కూడా పోలీసులు మోహరించారు. ఇక నియోజకవర్గ అభివృద్ధిపై 4 రోజుల క్రితం కోనేరు కోనప్ప ప్రశ్నించారు. తుమ్మిడిహట్టి ప్రాణహిత ప్రాజెక్టు దగ్గరకు చర్చకు రావాలంటూ పాల్వాయి సవాల్ విసిరారు. ఇద్దరు నేతలు తుమ్మిడిహట్టి ప్రాజెక్టుకు సిద్ధమవుతూ ఉండగా పోలీసులు వారిని హౌస్ అరెస్ట్ చేశారు.
11 గంటలకు తుమ్మిడిహెట్టి వద్ద బహిరంగ చర్చకు సిద్ధమైన క్రమంలో ఉదయం 9 గంటలకే నాకు దయగాం మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్ అదనపు గదుల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం ఉండే. అక్కడి నుంచి అక్కడి బయలుదేరుతా ఉన్న క్రమంలో మా ఇంట్లోనే పోలీసు అధికారులు అడ్డుకొని ఆ దయగాంకు ఆటు తర్వాత తుమ్మిడిహెట్టికి మీరు వెళ్ళవద్దు అని మమ్మల్ని అడ్డగించడం జరిగింది. నేను ఒక్కటే అడుగుతున్నా, ఇవాళ బహిరంగ చర్చ అనేది ఇద్దరు వ్యక్తుల మీద, ఎందుకు కోనప్ప గారు అసెంబ్లీలో ఉంటే ఆయననే ప్రశ్నించే వాళ్ళం, కానీ ఆయనకు అసెంబ్లీలో ఉండే అర్హత లేదు. మేము అక్కడ ప్రశ్నించాల్సింది అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన పరిస్థితి. కాబట్టి ఈయన 10 సంవత్సరాలు ఏం చేసిండో అనేది ఆయన చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మేము నిన్న బహిరంగ చర్చ.
అడ్డుపడతలేదు. ఇప్పుడు ఆనాడు నీ తల్లి అడ్డుపడింది, ప్రాణ ప్రాజెక్ట్ కట్టొద్దని చెప్పి మీ తల్లి అడ్డుపడింది. నేను అడిగింది ఒకటే, ఇవాళ నువ్వు కట్టమంటున్నావా అన్నాడు, నీ తల్లి కట్టొద్దు. మరి మీ ఇద్దరు క్లారిటీగా మాట్లాడండి అని చెప్పి చెప్పినాం, అంతేగాని అంతమించి మేమేం మాట్లాడలేదు. ప్రాణహిత ప్రాజెక్ట్ కడితే అందరూ సంతోషపడతాం, కట్టి నీళ్ళు ఇవ్వండి. నీ ఫండ్నవీస్ ఎవరైతే ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడో, బీజేపీ అధ్యక్షుడు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి ధర్నా చేశాడు తుమ్మిడిహెట్టి దగ్గరకు వచ్చి ప్రాజెక్ట్ కట్టొద్దని చెప్పి, ప్రాజెక్ట్ అడ్డుకుంటామని చెప్పి ఆయన అడ్డుకుంటానికి ఆయన ఆ గ్రామాల లోపల పర్యటించి పెద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేశాడు. మరి ఆయనతో చెప్పి ఒకసారి.
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు. ప్రేమ్ సాగర్, కాగజ్ నగర్ లో రాజకీయం వేడెక్కుతోంది. ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు ఒక ఉద్రిక్త వాతావరణం తలపిస్తోంది. అప్డేట్స్ ఏంటి? ప్రస్తుతం వారిద్దరు కూడా హౌస్ అరెస్ట్ లో ఉన్నారు.
అయితే ఇద్దరు ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబుతో పాటు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్పని హౌస్ అరెస్ట్ చేశారు. కార్యకర్తలు ఆందోళనకు దిగిన వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. సో ఓవరాల్ గా గత వారం రోజులుగా సిర్పూర్ నియోజకవర్గంలో రాజకీయంగా పూర్తి స్థాయిలో విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతున్నాయి. సో ఆ వారం రోజుల క్రితం నుంచి కూడా మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప అభివృద్ధి పైన, రోడ్లు, పోడు భూములకు సంబంధించిన ఇష్యూ పైన సిట్టింగ్ ఎమ్మెల్యే బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న హరీష్ బాబుని నిలదీస్తూ వచ్చారు. దానిపైనే ఆయన నిన్న ఘాటుగా స్పందించారు. అభివృద్ధితో పాటు తుమ్మిడిహెట్టికి సంబంధించిన ప్రాజెక్టు పైన చర్చకు రావాలి. ఈ రోజు ఉదయం 11 గంటలకి కౌటాల మండలం ప్రాణహిత నదికి సంబంధించి తుమ్మిడిహెట్టి వద్ద బహిరంగ చర్చకు నేను సిద్ధం, రావాలని చెప్పి కోనప్పకు సవాల్ విసిరిన నేపథ్యం. ఈ సిచ్యువేషన్ లోనే కోనప్ప కూడా ఆ సవాల్ని స్వీకరించి అక్కడికి బయలుదేరుతున్న టైంలో ఒక్కసారిగా పోలీసులు అటు ఎమ్మెల్యే హరీష్ బాబుతో పాటు కోనప్పని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ ఉంచడం అనేది జరిగింది. ఇద్దరు నేతలు కూడా విమర్శలు చేసిన గతంలో 10 సంవత్సరాలు కోనప్ప ఎమ్మెల్యేగా ఉన్నారు. తుమ్మిడిహెట్టికి సంబంధించి దానిపైన ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉన్నా కూడా కాళేశ్వరానికి తరలిపోయింది. తుమ్మిడిహెట్టి వద్ద నిర్మించే ప్రాజెక్టు మేడిగడ్డకు తరలించి పోయేస్తుంటే కోనప్ప చూస్తూ ఊరుకున్నారని ప్రధానమైన ఆరోపణ పాల్వాయి హరీష్ బాబు చేస్తుంటే, గతంలో పాల్వాయి హరీష్ బాబుకు సంబంధించిన తల్లి రాజ్యలక్ష్మి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆమె తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ ని ఆపారు, నిర్మించొద్దని చెప్పి ధర్నాలు చేశారన్న ఆరోపణని కూడా మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఇద్దరు నేతలు ఓపెన్ ఛాలెంజ్ విసిరిన నేపథ్యంలో పోలీసులు ఇంటర్ఫైర్. ప్రస్తుతానికైతే శాంతియుత వాతావరణం అయితే కనిపిస్తుంది. సో తుమ్మిడిహెట్టికి సంబంధించి ప్రస్తుతం కూడా కోనేరు కోనప్ప కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న నేపథ్యంలో దానిపైన స్పష్టమైన వైఖరిని ప్రకటించాలి, ఏం చేయబోతున్నారు దానిపైన దాని విషయం కూడా పాల్వాయి హరీష్ బాబు లేవనెత్తిన అంశం. మరోవైపు బీజేపీ సంబంధించి కూడా పక్కనున్న మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్, ప్రస్తుతం ఉన్న ఫడ్నవీసే గతంలో తుమ్మిడిహెట్టికి సంబంధించి అవతల వైపు ప్రాణహితకు అవతల వైపున్న గ్రామాల్లో పర్యటించిన టైంలో తుమ్మిడిహెట్టిని ఎట్టి పరిస్థితుల్లో నిర్మించనివ్వం, అడ్డుకుంటామని చెప్పి ప్రకటనలు ఇచ్చిన నేపథ్యంలో బీజేపీ కేంద్రం నుంచి ఒక స్పష్టమైన వైఖరి, పక్కనున్న మహారాష్ట్రతో రేపొద్దున ఇరు రాష్ట్రాలకి వారధి మధ్యలో ఉన్న ప్రాణహిత పైన నిర్మిస్తున్నారు కాబట్టి చర్చలు జరగాలి, ముందుగా కేంద్రం నుంచి క్లియరెన్స్ తీసుకురావాలన్న దానిపైన కొంత చర్చోపచర్చలు దీనిపైనే జరిగాయి. సో ఉదయం కూడా 11 గంటల టైంలోనే కరెక్ట్ గా పోలీసులు కొంత ముందుగానే వీళ్ళని బయటకు రాకుండా ఆపేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా సిర్పూర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్రస్తుతం అయితే కొంత ఉద్రిక్త వాతావరణమే ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. సో కాసేపటి క్రితమే హరీష్ బాబు అటు కోనప్ప ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఇద్దరు కూడా తమ తమ డిమాండ్ ఏదైతే చర్చలకు సంబంధించి తుమ్మిడిహెట్టి వద్ద ఎవరైతే లేవనెత్తే అంశాలకు సంబంధించిన దానిపైన ఇద్దరు కూడా మాట్లాడారు. వారి వారి వైఖరి తెలియజేయాలని చెప్పారు. బీజేపీకి సంబంధించిన వైఖరి, కాంగ్రెస్ వైఖరి తెలియజేయాలని స్పష్టం చేసిన పరిస్థితి. ప్రస్తుతానికైతే ప్రశాంతమైన వాతావరణం అయితే సిర్పూర్ లో ఉంది.
ప్రేమ్ సాగర్, ఇటు పోలీసులు కూడా రంగప్రవేశం చేశారు కాబట్టి ఇద్దరిని హౌస్ అరెస్ట్ చేశారు కాబట్టి వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారా? పరిస్థితి ప్రస్తుతం అదుపులోనే ఉంది. ఈ ఇష్యూ అనేది సద్దుమణిగింది అనుకోవచ్చా లేదా ఎలా చూడాలి?
రైట్, అంటే రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు లేవండి. ఎందుకంటే 11 గంటలకి టైం ఇచ్చారు పాల్వాయి హరీష్ బాబు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి తుమ్మిడిహెట్టి కౌటాల మండలానికి సంబంధించిన తుమ్మిడిహెట్టి ప్రాణహిత నది ఒడ్డున ఉంటుంది. సో 11 గంటలకు చర్చకు రావాలని చెప్పి ఆయన టైం ఇచ్చారు. సో ఆ టైం అయిపోయింది. ఆ టైంకే కోనప్ప బయలుదేరడం, అటు పాల్వాయి హరీష్ బాబు కొంత ఒక అర్ధ గంట ముందు ఆయనకు ఒక కార్యక్రమం ఉంది, ఆ కార్యక్రమం చూసుకొని ఆయన అక్కడికి వెళ్తారన్న టైంలో కొంత ముందుగా పాల్వాయి హరీష్ బాబును హౌస్ అరెస్ట్ చేశారు. వెంబడే కోనప్ప బయలుదేరుతున్నారన్న సమాచారంతో పోలీసులు ఆయన అరెస్ట్ చేసిన పరిస్థితి. సో టైం అయిపోయింది. ఇద్దరు కూడా ఏదైతే బహిరంగ సవాల్ విసరడం, దాన్ని స్వీకరించడం 11 గంటల టైం కాబట్టి ఆ టైం అయిపోయింది కాబట్టి ఇద్దరు నేతలు కూడా కొంత శాంతించారని చెప్పి చెప్పుకోవచ్చు ఇష్యూ సంబంధించి. సో ThummidihatiProject పైన సో ఇద్దరు నేతలు కూడా ఇంకా ఇంట్లోనే ఉన్నారు, కార్యకర్తలు కూడా ప్రశాంతంగా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో దీనికి సిచ్యువేషన్ మాత్రం తుమ్మిడిహెట్టికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి గత ఆరోపణల నేపథ్యంలో ఒక్కసారిగా ఇష్యూ మొత్తం కూడా తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు వైపు మళ్ళింది. సో గత ప్రభుత్వం తుమ్మిడిహెట్టిని తరలించిందని చెప్పేసి హరీష్ బాబు ఆరోపిస్తుంటే కేంద్రం సంబంధించి బీజేపీ పక్కన మహారాష్ట్ర ప్రభుత్వమే అడ్డుకుంది. గతంలో పాల్వాయి హరీష్ బాబు తల్లి పాల్వాయి రాజ్యలక్ష్మి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ధర్నా చేసిన సిచ్యువేషన్ సందర్భాన్ని ఇదంతా కూడా గుర్తు చేస్తూ ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టిన పరిస్థితి అవుతుంది. సో ఇద్దరు నేతల వద్ద పోలీసులకు సంబంధించిన బందోబస్తు కొనసాగుతుంది. కార్యకర్తల్ని కూడా ఇంట్లో దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ ఎక్కడికక్కడికి పంపించారు. సో టైం అయిపోయింది, చర్చలకు పిలిచిన టైము ఆ సందర్భము ఆ 11 గంటల టైం అనేది అయిపోయింది కాబట్టి ఇద్దరు నేతలు కూడా ఇంటి వద్దనే హౌస్ అరెస్ట్ లో ప్రస్తుతం పోలీసు పహారా మధ్య ఉన్నట్లయితే మనకు తెలుసు.
Right, thank you Prem Sagar. Right, visuals లో మనం చూస్తున్నాం కొమురంభీం జిల్లా కాగజ్ నగర్ లో రాజకీయం హీటెక్కింది. ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప సవాళ్లు ప్రతి సవాళ్లతో ఒక ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబును ఇప్పటికే పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అటు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఇంటి దగ్గర కూడా పోలీసులు భారీగా మోహరించారు. నియోజకవర్గ అభివృద్ధిపై 4 రోజుల క్రితం కోనేరు కోనప్ప ప్రశ్నించారు. తుమ్మిడిహట్టి ప్రాణహిత ప్రాజెక్టు దగ్గరకు చర్చకు రావాలంటూ పాల్వాయికి సవాల్ విసిరారు. ఇద్దరు నేతలు తుమ్మిడిహట్టి ప్రాజెక్టుకు రెడీ అవుతుండగా పోలీసులు వారిని హౌస్ అరెస్ట్ చేశారు.